ఖబర్దార్ ప్రతాప్ కుమార్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ ప్రతాప్ కుమార్ రెడ్డి. నశించాలి వైసీపీ గుండాయిజం.
ఖండించండి, ఖండించండి ఎమ్మెల్యేపై హత్య ప్రయత్నాన్ని, ఖండించండి, ఖండించండి ఎమ్మెల్యేపై హత్య ప్రయత్నాన్ని. నశించాలి, నశించాలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి రౌడీయిజం, నశించాలి, నశించాలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గోండాయిజం, నశించాలి, నశించాలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దుర్మార్గం. ఖబర్దార్, ఖబర్దార్ వైసీపీ గుండాలారా, ఖబర్దార్, ఖబర్దార్ వైసీపీ గుండాలారా, ఖబర్దార్, ఖబర్దార్ వైసీపీ గుండాలారా. కావాలని కాపు కాసే ఎమ్మెల్యేపై హత్య ప్రయత్నాన్ని ఖండించండి, ఖండించండి, ఖండించండి కావలి అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యేపై హత్య ప్రయత్నాన్ని. నశించాలి, నశించాలి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి రౌడీయిజం. ఖబర్దార్, ఖబర్దార్ ప్రతాప్ కుమార్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్ ప్రతాప్ కుమార్ రెడ్డి. నశించాలి, నశించాలి వైసీపీ అరాచకవాదం, నశించాలి, నశించాలి వైసీపీ దుర్మార్గపు వాదం. ఖండించండి, ఖండించండి ఎమ్మెల్యేపై హత్య ప్రయత్నాన్ని, ఖండించండి, ఖండించండి ఎమ్మెల్యేపై హత్య ప్రయత్నాన్ని, ఖండించండి, ఖండించండి ఎమ్మెల్యేపై హత్య ప్రయత్నాన్ని. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. చిన్నగా చిన్నగా
చిన్న చిన్న కొద్దిగా ఎడల్పు రండి, అందరూ పడతారు రోడ్డు, అందరూ పడతారు. ఖబర్దార్ ఖబర్దార్ ప్రతాప్ కుమార్ రెడ్డి.
నశించాలి, నశించాలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి రౌడీయిజం.
మా ఎమ్మెల్యే గారు కావలి కాపు కాసే వ్యక్తి, పేద ప్రజల ఆపద్ బాంధవుడు. ఎన్ని సమస్యలు వచ్చినా పేద పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి మీద రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్యా ప్రయత్నం చాలా తీవ్రమైన చర్య. వాళ్ళ అనుచరులు అతన్ని ఫాలో చేస్తూ, కారును ఫాలో చేస్తూ, డ్రోన్ కెమెరాలతో ఫాలో చేస్తూ ఎమ్మెల్యే గారి మీద ఎమ్మెల్యే గారిని హత్యా ప్రయత్నం చేయడం తీవ్రమైన చర్య. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, మండల తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం కావ్య కృష్ణారెడ్డి చంపాలంటే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం మేము ఉన్నాం. మేము ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధం. ఆయన కోసం ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా దొరకటం మా అదృష్టం. ఇలాంటి వ్యక్తిని మీరు అంతమించండి, అది మీ సాధ్యం కాదు. కా కావాలని కాపు కాసే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఇలాంటి వ్యక్తి మీద మీరు రాజకీయ పోరాటం చేయాలి. ఆయన నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ మీకు అసూయ అసూయ కలిగి మీరు ఈ కార్యక్రమాలు చేయటం చాలా దరిద్రము, చాలా దురదృష్టకరం. ఇంకా రాబోయే రోజుల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి కావలిలో కనుమరుగే పరిస్థితి. ఇప్పటికే నువ్వేం చేసావో, గత పది సంవత్సరాలు చేసావు, ఏ సంక్షేమ కార్యక్రమాలు చేసావో కావలి ప్రజలకు అందరికీ తెలుసు. అందువల్లే మా ఎమ్మెల్యే గారికి ముప్పై వేలు ముప్పై వేలు పైచీలకు మెజార్టీ ఇచ్చారు కావలి ప్రజలు. ఆ విధంగా మంచి పని కార్యక్రమాలు చేయాలి కానీ ఇట్లాంటి హత్యా హత్యా కార్యక్రమాలు రాజకీయంగా మా ఎమ్మెల్యే గారిని ఎదుర్కో, ఆయన చేసే తప్పులు బయట పెట్టండి, అలాంటివి చేయాలి కానీ హత్యా హత్యా ప్రయత్నాలు పాల్గొంటే ఇది తీవ్రమైన చర్య. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారికి, అలాగే మానేసి చంద్రబాబు నాయుడు గారికి ఒక సపరేట్ దీని మీద సపరేట్ ఎంక్వైరీ చేసి దోషుల్ని కఠినమైన శిక్షించ శిక్షించాలి కదా మండల తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.
అయితే ఒక టీముగా ఉన్నారు, పనిచేస్తున్నారు. ఇంకా వైసీపీ వాళ్ళకి ఏమి వాళ్ళకి అసలు పొద్దుబాల, వాళ్ళకి నిద్ర పడడంలా, ఆకలి వేయడంలా, ఏమి చేస్తున్నారో వాళ్ళకి తెలియడంలా. అందుకని చివరికి భౌతిక దాడులకి దిగారు. దీనికి మేము కూడా కంటికి కత్తికి కన్ను, పన్నుకి పన్ను, ముళ్ళుకి ముళ్ళు మీకు సమాధానం చెప్తాం. ప్రతి కార్యకర్త కూడా ఒక అగ్నిగుండంగా తయారవుతాడు. ముందు మేము శాంతి స్వరూపులో, శాంతి కానీ దాటిందంటే అగ్నిగుండమే. కబడ్దార్ ప్రతాప్ రెడ్డి గుర్తుపెట్టుకో.